ఉప్పరోళ్ళు దాంతో పోయిద్దామా, మళ్ళీ రెండోసారి చేద్దాం.
ఏకా బాగున్నారా? ఏం తగ్గినాయా పెరిగినాయా?
కాయగూరలు తీసుకునే వస్తాను.
తీసుకోవడానికి వచ్చినప్పుడే కదా తెలిసేది. ఏకా బాగున్నారమ్మా?
ఉప్పరోళ్ళు చేయరు అంతా
అయిపోతుందా వీటికి?
ఇక్కడ
మళ్ళీ 3 4 విడతలే లేదా?
నాలుగు విడతలు ఆపుకపోతాను అంతా వాటర్ అన్న
సరే మరి ఆ లాస్ట్ వరకు వేద్దామా? Good morning heroes.
Good morning sir.
ఈ బ్యాగ్ ఇట్రా, మా బ్యాగులు వేసుకోవటం లేదా? ఈ బ్యాగులు చినిగిపోయిన బ్యాగులు ఎందుకు వేస్తున్నావు? ఇది చూడు ఎంత బరువు ఉందో.
ఊను.
ఊన్లే, నాకు అర్థమవుతుంది. ఏం ఇంత ఇంతగా పెట్టుకొని ఏ క్లాస్ నువ్వు?
ఫోర్త్.
ఫోర్త్ క్లాస్కి ఇంత బరువులు మోయాల్సిన పని ఏముంటుంది?
రాలే.
ఇంత బరువే కదా. అంత బరువులు అన్నీ ఒకటేసారి తీసారమ్మంటున్నారా?
రాలే సార్, కొన్ని తీసుకురామంటున్నాడేమో, నాకు కూడా అర్థం కాదు.
నీకు కూడా అర్థం కాలేదా? సౌత్ అంటావా లేదా?
చదువుతాను.
ఇది కాదు, మేము బ్యాగ్ ఇవ్వలేదా? ఒకటి ఇచ్చినాం కదా, మరి ఆ బ్యాగ్ వేసుకో, అది చినిగిపోయిందా?
అది ఉంది, మళ్ళీ వేసుకోవచ్చు.
ఎవ్రీ ఇయర్ ఇస్తాంలే కొత్త బ్యాగ్, ప్రతి సంవత్సరం ఇస్తాం, సరేనా? ఏం పేరు నీ పేరు?
శ్రీనాథ్.
ఇంత బరువు వద్దు సరేనా? తినేదంతా దానికే పోతుంది కదా, నడుము ఇట్లా అవుతుంది మళ్ళీ, సరేనా? ఏమ్మా బాగున్నారా? బాగున్నానా? బాగున్నా.
వెనక్కి రాల్సిందే ఇది రోజు వెనక్కి రాకుండా చూద్దాం.
ఏ నువ్వేరా స్కూల్ లేదా?
ఉంది సార్.
మరి డ్రెస్ వేసుకోలేదు ఇంకా?
వేసుకుంటా సార్.
టైం ఎంత అయింది? 8:30 అయిందా?
ఇంకా ఇంతే ఇటు పోయి వెనక్కి రాల్సింది
ఇంకెవరు లేరులే ఇట్లా?
ఇట్లా ఉందండి, ఇట్లా పోయి అట్లా సందు ఉంది దూరం
ఈడెవరు లేరులే అంటాను. ఇంకా
మందే మాది ఉంది. అప్లై చేసినాను, చేసినాను వారంటీ
బాగున్నావా? పెన్షన్ వస్తుందా?
ఇంతే షాప్.
అయిపోయిందా?
ఈ పాత ఒక్కటి ఉంటుంది నా బల్గ
ఏమ్మా బాగున్నారా? ఎవరున్నారు?
ఉన్నారా? అప్లై చేసినారు.
బాగున్నా.
ఏనా బాగున్నారా? ఆరోగ్యం అంతా బాగుందా? పోయిస్తున్నా
లెఫ్ట్
ఈడ ఏం కా బాగున్నారా? ఏమైనా ఉన్నాయా సమస్య?
నీళ్ళు, మంచినీళ్ళు సమస్య ఉంది సార్.
ఏమైంది? సత్యసాయి వస్తున్నాయి కదా.
మంచినీళ్ళు అనేది రావు
మొన్న 2 నాళ్ళు రాలేదులేమే, ఇప్పుడు వస్తాను.
కొన్నాళ్ళు సత్యసాయిలో వాళ్ళు కార్మికులు ధర్నా
అప్పుడు సాయిబాబాలో
సార్.
చేసినారు. మా
ఉప్పు నీళ్ళు ఇస్తారు. ఫిల్టర్ నీళ్ళు తాగాలంటే నొప్పులు సార్.
ఒక్క నిమిషమ్మా, మొన్న 10 రోజులకు మాత్రము ధర్నా చేసినారు మా ఉద్యోగస్తులు సత్యసాయి వాళ్ళు. ఇప్పుడేం ఆ సమస్య లేదే.
ఏమిటో రాలా సార్.
ఇప్పుడు కూడా రావటం లేదా?
ఏడొస్తున్నాయి సార్.
ఇప్పుడు నీళ్ళు రాలేదా?
వస్తున్నాయిలేమే,
ఇప్పుడు నీళ్ళు రావటం లేదా?
మంచి నీళ్ళు వస్తుందా?
మళ్ళీ ఇంకేం రాలే?
ఉప్పు నీళ్ళు వస్తాయి.
లేదు, మంచినీళ్ళు వచ్చానని ఆయన అంటున్నాడు, నువ్వు రాలేదంట. మంచినీళ్ళు ఎందుకురా?
ఈ బోర్ మిక్స్, ఈ బోరు
ఒక బోరు
బోర్ ఇక్కడ మిక్స్ అవుతున్నాయి.
డైరెక్ట్ పెట్టినారా ఇక్కడ?
వస్తాయిలేమే,
ఇక్కడ బోర్ ఉందినా, ఇక్కడ అది ఇట్లా ఇక్కడ ఈ సందేళ్ళందరికీ ఇక్కడ ఇస్తున్నారు.
అది కొంచెం ఉప్పులు తగులుతాయినా కొంచెం.
ఎందుకు సత్యసాయి రావా?
అంటే ఇది మళ్ళీ ఫిల్టర్ రానప్పుడు ఇట్లా సర్దుతా అంటారు నాన్న.
ఫిల్టర్ నీళ్ళు తాగాలంటే నొప్పులు ఎక్కువనే సార్.
అవి కాదులే, ఫిల్టర్ లేదా ఈ ఊర్లో?
ఫిల్టర్ లేదునా? ఫిల్టర్ నీళ్ళు ఉంది మామూలు కొనుక్కొని తాగేటివి. తర్వాత ఈడ ఓ బోరు కొన్ని ఉప్పులు వస్తాయినా.
బోర్ ఎందుకు సత్యసాయి ఎందుకు రావటం లే అంటున్నా.
అంటే అన్ని సత్యసాయి అంటే చాలవునా?
అంటే ఇంటికి కాదు, పాయింట్ పెట్టండి ఒక చోట.
పెట్టినాం నా ఆటోమేటిక్గా దీనికి. అంటే నీళ్ళు బిరిబిరి రాలన్నట్లు ఇట్లా చేసి
ఎవరు ఇక్కడ?
ఇది మోటార్
ప్రసాద్ ఆర్డబ్ల్యూఎస్ జై ఉన్నాడా?
ఇప్పుడు పైప్ లైన్ లోటు అయిపోతే సమస్య తీరిపోతుంది నా మొత్తం.
ప్రసాద్, ఇక్కడ నీళ్ళ ట్యాంక్ ఏమైనా శాంక్షన్ అయిందా?
ట్యాంక్
జాగ్రత్త, కింద పడే. నీళ్ళ ట్యాంక్ ఎక్కడా?
ఉంది సార్, 36 లక్షలు ఉంది సార్. గుంటూరు కన్నా ఉంది సార్.
ఇప్పుడు మీ ఊర్లో కొత్త నీళ్ళ ట్యాంక్ శాంక్షన్ అయింది 36 లక్షలతో.
అవునా?
ఏడ పెడతారో చూసుకోండి.
ఉంది దండి ఉంది ప్లేస్.
చేస్తే దానికి సత్యసాయి ఇచ్చేసి, సత్యసాయి కవర్ కాని ఏరియాని రెండో భాగంగా తీసుకొచ్చేస్తే దాంట్లో పెట్టేసా.
ఇంకా మా ప్రధాన సమస్య అది నా, ఇంకా శాశ్వతంగా మాకు ఇబ్బందే ఉంటుంది.
ఇంక అదే ఇంక రిస్క్
ఇంకా
నేను చేయిస్తానులే అమ్మా, సరేనా?
సరేలే సార్.
నువ్వు అది ఎస్టిమేట్స్ ఎన్ని ఉన్నాయి చెప్పు ఇక్కడ
ఒకటే సార్ ఉంది 36 లక్షలు. మళ్ళీ నాగలూరు మండలం అంతా 30 ఉన్నాయి సార్.
మొత్తం మండలం అంతా. నువ్వు అది జీవో పెట్టలేదా? జీవో వాటర్ వర్క్స్ ఇది, అది పెట్టేసి అన్ని గ్రూప్స్కి పెట్టేసేయి, సరేనా?
మొన్ననే వచ్చింది
ఇప్పుడు అనలేదు,
రీసెంట్గా వచ్చింది.
మొన్నే వచ్చిందిలే, ఇంకా ఎస్టిమేట్లు వేస్తున్నారు, శాంక్షన్ అయింది. ఈ నెలలో కల్లా మంత్ ఎండ్ కల్లా అయిపోలే చూడండి ఎస్టిమేట్స్ టెండరింగ్.
మొత్తం 30 ఉన్నాయి సార్ ఈ మండలంలో.
అదే అదే
8 కోట్లు ఉన్నాయి. 8 కోట్లు.
8 కోట్లు ఉంది.
ఇంకో ట్యాంక్ వస్తుంది మనకి
అది లిస్ట్
బా,
ఇబ్బంది లేదు.
పెట్టేసి ఈ 50% కవర్ చేయండి.
రిస్క్. ఆ నీళ్ళు దానికి, ఈ నీళ్ళు
ఒక్క నిమిషం, రెండు భాగాలుగా చేయండి ఊరిని, రోడ్డుకి అవతల రోడ్డుకి అవతల. ఇప్పుడున్న కట్టిన ట్యాంక్ ఎక్కడ ఉంది?
రెండు ట్యాంకులు ఇటు సైడే ఉంటాయినా?
ఇటు సైడే ఉన్నాయి. ఇప్పుడు ఈ సైడ్ ఇటువైపు సర్వ్ చేసేటట్లు, అది అటువైపు బోయిగేరు కురోగేరు అంతా సర్వ్ చేసేటట్లు సరిపోతే రెండు దిక్కులకి పెట్టచ్చు, రెండు సత్యసాయి పెట్టేసి ఇబ్బంది లేకుండా చేయొచ్చు.
ఆడ కడితే మంచినీళ్ళు బ్యాగ్ ఆడ కడితే సరిపోతుంది కదా, దాన్ని పెట్టేసి.
ఓకేనా?
నేను చేయిస్తాను.
సరే.
సరే.